కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్లు, నిర్మాణంతో తనకేం సంబంధం లేదని మాజీ మంత్రి ఈటల రాజేందర్ అన్నారు. జస్టిస్ PC ఘోష్ కమిషన్ నోటీసుల మేరకు విచారణకు హాజరైన ఆయన మంత్రివర్గ ఉపసంఘం, CWC report, సాంకేతిక నిపుణుల సూచనల మేరకే కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్ జరిగిందని తెలిపారు. నిధుల కొరతను దృష్టిలో ఉంచుకుని రుణాల కోసం కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు చేశారన్న ఈటల ఆ తర్వాత ఆర్థిక శాఖకు ఆనకట్టల నిర్మాణంతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయాలు చేయకుండా కాళేశ్వరం సహా అన్ని కమిషన్ల రిపోర్టులు బయటపెట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. కాళేశ్వరం ఆనకట్టలపై విచారణ చేస్తున్న జస్టిస్ PC ఘోష్ కమిషన్ నాటి ప్రభుత్వ పెద్దల విచారణను ప్రారంభించింది. కేసీఆర్ హయాంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఎంపీ ఈటల రాజేందర్ కమిషన్ ముందు హాజరయ్యారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన విషయాలు, ప్రాజెక్టు రీ ఇంజనీరింగ్, విధానపర నిర్ణయాలు, ఆర్థిక అంశాలపై విచారణ చేశారు. మొదట జస్టిస్ PC ఘోష్ ముందు హాజరైన ఈటల రాజేందర్ కాళేశ్వరం ప్రాజెక్టు, ఆనకట్టలు, సంబంధిత అంశాలను వివరించారు. ఆ తర్వాత ఓపెన్ కోర్టులో 113వ సాక్షిగా ఈటల రాజేందర్ను జస్టిస్ PC ఘోష్ ప్రశ్నించారు. కేంద్ర జలసంఘం, మహారాష్ట్ర అభ్యంతరాలు, తమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత అంశాలను దృష్టిలో పెట్టుకుని ప్రాణహిత చేవెళ్లకు బదులుగా రీ ఇంజనీరింగ్ చేయాలని అప్పటి ప్రభుత్వం నిర్ణయించిందని ఈటల తెలిపారు.
ఆనాడు తుమ్మిడిహట్టి దగ్గర 152 ఫీట్లు బరాజ్ కట్టాలి, నీళ్ళని డైవర్ట్ చేయాలి, లిఫ్ట్ పెట్టి ఎల్లంపల్లికి తీసుకురావాలని చెప్పి ప్రపోజల్స్ ఉండే. కానీ ఆనాడు మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరాలు చెప్పడం వల్ల, ఆనాడు మహారాష్ట్ర భూములు ములుగుతైన నెపంతో ఆనాడు శాంక్చురీ పార్క్ ఉందని చెప్పి ఆనాడు 152 మీటర్ల నుంచి 148 మీటర్లు తగ్గించాలన్నప్పుడు తెలంగాణ అవసరాలకు ఆనాడు ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులకి 16,50,000 ఎకరాల నీళ్లు కావాలని, 10 టీఎంసీల నీళ్లు రూరల్ ఏరియాకు తాగునీళ్ల కోసం కావాలని, 30 టీఎంసీల నీళ్లు హైదరాబాద్ కావాలని, 15 టీఎంసీల నీళ్లు ఇండస్ట్రీస్ కావాలని చెప్పి అయితే కోరిండ్రో అవి ఫుల్ఫిల్ కావు అని చెప్పి CWC report, irrigation department report వచ్చినప్పుడు కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసిండు. హరీష్ రావు గారి నాయకత్వంలో మంత్రివర్గ ఉపసంఘం వేసిండు. మంత్రివర్గ ఉపసంఘం, CWC రిపోర్ట్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రతిపాదనలు, వాళ్ళ అవసరాలన్నీ కూడా మా ముందుకు పెట్టినప్పుడు మేమన్నాం, ఒకవేళ కనుక ఈ తుమ్మిడి అట్టి చేవెళ్ళ మన అవసరాన్ని తీర్చకపోతే మరో ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషించమని చెప్పినప్పుడు వారు అనేక రకాల సర్వేలు చేసి, అది టెక్నికల్ వాళ్ళు కాబట్టి ఇవాళ మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం ప్రాజెక్టులకి వాళ్ళు ప్రపోజ్ చేశారు.
ప్రాణహిత చేవెళ్ల అంచనా వ్యయం 38,000 కోట్లయితే కాళేశ్వరం ప్రాజెక్టు మొదటి అంచనా 63,000 కోట్లని తెలిపారు. తమ ప్రాంతాలకు కూడా నీరివ్వాలంటూ రైతుల నుంచి వచ్చిన డిమాండ్లను దృష్టిలో పెట్టుకుని కొన్ని పనులను అదనంగా చేర్చడంతో వ్యయం 80 నుంచి 85 వేల కోట్లకు పెరిగిందని, ఆ తర్వాత ఎంతకు చేరిందో తనకు తెలియదని రాజేందర్ పేర్కొన్నారు. నిధుల కొరతను దృష్టిలో ఉంచుకుని రుణాలు, పనుల వేగవంతం కోసం కాళేశ్వరం కార్పొరేషన్ పేరిట స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేశారని, ప్రభుత్వం దానికి గ్యారంటీ ఇచ్చిందని చెప్పారు. ఆ కార్పొరేషన్కు ఆర్థిక శాఖకు సంబంధం ఉండదని, పూర్తిగా నీటిపారుదల శాఖనే చూసుకుంటుందని ఆయన వివరించారు.
మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నారు కదా, ఈ డిజైన్లతో, ఈ కన్స్ట్రక్షన్తో, ఈ టెక్నికల్ ఆస్పెక్ట్తో మీకు సంబంధం ఉందా అని చెప్పి అడిగిండ్రు. మాకు ఏమీ సంబంధం ఉండదు. రెండో ప్రశ్న, వాళ్ళని కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కోసం ఒక కార్పొరేషన్ పెట్టిండ్రో, ఆ కార్పొరేషన్ రుణాల మీద మీకైనా అధికారం ఉందా అడిగిండ్రు. కానీ కార్పొరేషన్ మీద ఆర్థిక డిపార్ట్మెంట్కి, ఆర్థిక మంత్రికి ఏం సంబంధం లేదు. వాళ్ళు ఆనాడు ప్రాజెక్ట్ రిపోర్టు బ్యాంకులో సబ్మిట్ చేసిండ్రు, డబ్బులు తెచ్చుకున్నారు, వాళ్ళే ఖర్చు పెట్టుకుని తప్ప మాకు సంబంధం లేదు. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు తోడుగా అనుబంధంగా వాళ్ళ దగ్గరనే ఒక అకౌంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, దానికి ఒక ఆడిట్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది. ఆ బిల్లులు మంచా చెడా, పనులు అయినాయా కాలేదా, క్వాంటిటీ ఉందా లేదా, క్వాలిటీ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాల్సింది ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుండి వాళ్ళ అకౌంట్ సెక్షన్, ఆ తదుపరి ఆడిట్ సెక్షన్ మా దగ్గరికి వస్తుంది. కాళేశ్వరం కార్పొరేషన్ కింద ఏ డబ్బులైతే ఉండనో వాళ్ళే నేరుగా పే చేసుకున్నారు, మాకు సంబంధం లేదు. బడ్జెట్ అలొకేటెడ్ డబ్బు అయితే ఉందో మా దగ్గర అలొకేటెడ్ డబ్బు ఉంటే తప్పకుండా దాని ప్రకారం బిల్లు పే చేస్తాం తప్ప దాని వాల్యూస్తో కానీ వాటితో మాకేం సంబంధం లేదని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది.
పారిశ్రామిక అవసరాలు, తాగునీటికి వినియోగించే నీరు, ఇతరత్రాల ద్వారా వచ్చే ఆదాయంతో రుణాలు చెల్లించాలని డిపిఆర్లో ఉన్నప్పటికీ అలా జరగలేదని ఈటల రాజేందర్ తెలిపారు. ఆనకట్టల నిర్మాణానికి బడ్జెటేతర నిధులను ఉపయోగించారా అన్న కమిషన్ ప్రశ్నకు సమాధానంగా అన్ని అంశాలను కార్పొరేషన్ చూసుకుందని చెప్పినట్లు తెలిపారు. కాళేశ్వరం తన మానసిక పుత్రిక అని కేసీఆర్ ఎన్నోసార్లు చెప్పారన్న ఈటల రాజేందర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయాలు చేయడం కాకుండా అన్ని నివేదికలు బయటపెట్టాలని డిమాండ్ చేశారు.